అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
వారేవా ఏమి ఫేసు, అచ్చు హీరోలా ఉంది బాసు. అబు ఆలయ్య వెంకటేశు సరిరారు నీకు బాసు. వారేవా ఏమి ఫేసు. అబు.
నిజంగానా సార్?
అబద్ధం చెప్పడం మా ఇంటా వంట లేదు. మాది సత్యహరిశ్చంద్రుడి ఫ్యామిలీ. ప్రాంజాయ పర్వచన్న జాయ. నీ మొహంలో గ్లామర్ తెలుగు గంగలా పొంగి మెట్ల మించి ప్రవహిస్తుంది.
ఆ.
ఆ కళ్ళు దరిద్రం, ఆ ముక్కు చండాలం, ఆ ఫేస్ నీచాతి నీచం.
ఆ. అదేంటి సార్ ఇప్పుడే కదా పొగిడారు?
దరిద్రం నీచం చండాలం నీ ఫేస్ కాదయ్యా, మా ఇండస్ట్రీ. నీలాంటి టాలెంటెడ్ కుర్రాన్ని ఉపయోగించుకోలేకపోతే మా ఇండస్ట్రీ అంత అన్లక్కీ ఇండస్ట్రీ ఈ సృష్టిలో ఉండదు.
ఆ, ఆ, ఇది ఉంచండి.
ఈ మధ్య ముష్టాళ్ళు మరీ టూ మచ్.
ఆ.
టచ్ చేసి జేబులో చెయ్యెట్టి మరీ అడుగుతున్నా. ఇలా
ఆ.
ఏంటన్నా ఇలా ఇంకా ఎంతమందిని మోసం చేస్తావు?
నేను చేస్తున్నది మోసం కాదు, సోషల్ సర్వీస్, కళాసేవ. మీలాంటి యంగ్ టాలెంట్ ని వెండి తెరకి పరిచయం చేయడం నా డ్యూటీ.
నువ్వు చేస్తున్నది డ్యూటీ కాదు, డ్యూటీ. మమ్మల్ని హీరోలు చేస్తానని మా దగ్గర డబ్బులు కాచేస్తావా? ఎక్కడరా మా డబ్బులు? మా డబ్బులు ఎక్కడరా?
ఉండవా బాబు, ఉండు. మీరు చేసింది ఏమిటి? పెట్టుబడి అన్నమాట. నిన్న మీరు వెయ్యి రూపాయలు ఇచ్చారేమో, రేపు ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేనంతగా సంపాదిస్తారు. ఎంతెందుకు, ఫ్రెష్గా ఒకటి చెప్తాను, అందరూ తలా ఓ వందా కొట్టని చెప్తాను.
అందరూ వంద కొడితే తట్టుకోలేవు, కానీ ప్రస్తుతానికి రెండు కొడతాం, తీసుకో.
హలో బ్రదర్, ఈ సత్యనారాయణ గారు అక్కడ పెట్టారని చాటు చాలా బాగుంది.
ఆ, ఏడీనా?
ఏడ్రా వీడు?
ఆ, చెప్పు నాకు, చెప్పు, నాదే.
తేరగా వచ్చిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడు నాదే.
అయ్యా ధర్మం బాబా.
అయ్యా రూపాయి బిల్లు ఉంటే దానం చేయండి. అయ్యా ఒక రూపాయి బిల్లు ఉంటే దానం చేయండి. అయ్యా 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 ఓ రూపాయి బిల్లు ఉంటే దానం చేయండి బాబు, మీకు పుణ్యం ఉంటది.
ఎవరి బెగ్గర్ బ్యూటీ
అయ్యా అయ్యా బాబు ఓ రూపాయి బిళ్ళ దానం చేయండి.
బిళ్ళ ఏం నోటిస్తే పుచ్చుకోటి.
నోట్లు డూప్లికేట్లు ఇచ్చేస్తున్నారండి ఎదవనాయాళ్ళు. రూపాయి బిల్లు ఉంటే వేయండి బాబు, దానం చేయండి బాబు.
ఏహే ఎలా రూపాయి అంటే నువ్వు నాతో వచ్చావనుకో, నీ రూపాన్ని మార్చేస్తాను, నిన్ను సినిమా హీరోయిన్ చేసేస్తాను.
ముష్టిదాన్ని హీరోయిన్ చేస్తే ఎవరు చూస్తారు బాబు?
ఎవరు చూస్తారా? ఈ దేశంలో సగం మంది చూస్తారు. ఎందుకంటే ఈ దేశంలో సగం మందిది నీ కేడరే.
ఓహో
సిరిగిన బట్టల్లోనే ఇంత అందంగా ఉన్నావు, నిన్ను బాత్ టబ్లో నానేసి సర్ఫ్లో ఉతికేసి ఆరేస్తే అది ఏమవుతుంది? ఆ కాజోల్ కాజోల్లా స్టార్ అయిపోయి హోండా కారులో తిరుగుతావు.
కార్లోనా
అవును, కొత్త కొత్త కార్లు, రంగు రంగుల కార్లు, పడవలంటే పెద్ద పెద్ద కార్లు తిరగచ్చు.
బాబు? మరి నాదో చిన్న సందేహం అడగనా?
అడుక్కో.
మరి మరి కార్లలో తిరుగుతా కూడా అడుక్కోవచ్చా?
పొట్టకతో వచ్చిన బుద్ధి కదా. నీ పేరేమంటున్నావు?
పెంటమ్మా.
నిన్ను అర్జెంటుగా సెంటమని చేసేయాలి. చూడు, ఇవాళ నుంచి నీ పేరు సిల్క్ స్మితలాగా బనారస్ బేబీ.
ఓలమ్మో ఓలమ్మో, నా పేరు బెనారస్ బేబంట.
ముష్టి దానిలా ఉన్నావు, దిష్టి బొమ్మలా ఉన్నావు, అరువు చీరతో రిన్ను పిల్లలా తళతళలాడుతూ ఉన్నావు. అబ్బో ఇదంతా సిగ్గే. సిగ్గు తర్వాత పడుదు కాని కానీ అలా వెళ్ళి ఉయ్యారాలు అలకబోస్తూ ఉయ్యలుగా నడు.
ఏం మొలకపోయమంటారు?
నా పిండాకుడు మంచం మీదకి ఎక్కి అందంగా నడిచావు. దా ఎక్కే. చెయ్యి పచ్చడైపోయిందని అమ్మకడు పాడా. అయినా అందంగా నడవే అంటే ఆపరేషన్ చేయించుకున్న మగాళ్ళగా చండాలంగా నడుస్తావేమిటి? క్యాట్ వాక్, పిల్లి నడకరాదా?
నాకు క్యాట్ వాక్ రాదు.
ఆ మరేమొచ్చు, అడుక్కోవడం వచ్చా? కూర్చో, కింద కూర్చో. అబ్బా చూడు బనారసు, ఇండస్ట్రీలో పైకి రావాలంటే చాలా రావాలి. ఆట రావాలి, పాట రావాలి, నవ్వడం రావాలి, ఏడవడం రావాలి, కూర్చోవడం రావాలి, పడుకోవడం రావాలి. ఒకసారి నువ్వు క్లిక్ అయ్యావనుకో ఇవేవీ రావక్కర్లేదు. ఫైటు నీ డూప్ చేస్తాను, రేపు నీ డూపుని చేస్తాను. నువ్వు ఓన్లీ క్లోజప్స్ లో రియాక్షన్స్ ఇస్తే చాలు. ఇప్పుడు చూడు, నీ క్లోజప్, అదిగో హీరో వస్తున్నాడు, నీకే వస్తున్నాడు, నీ వైపే వస్తున్నాడు. అంతే, నువ్వు చూస్తున్నావు తన్మయత్నం, ఫీలింగ్, పెదవి వెతుకు, కళ్ళు చిట్లించావు, జుట్టు ఎలా పోయింది, ఒళ్ళంతా పులకరించిపోయింది, బాగా దగ్గరికి వచ్చాడు, ముద్దెట్టుకున్నాడు, నలిపేస్తున్నాడు, నలిపేస్తున్నాడు, నలిగిపోతున్నావు, నలిగిపోతున్నావు. అదిగో బెడ్, నువ్వు డెడ్. Sound, clap, camera. ఏమిటి ఎన్టీఆర్ డూపువా? నువ్వు ఏమన్నా డూపా? ఓహో అమ్మా కళాం తల్లి, వీళ్ళ మీద లుక్ వేసి చూడమ్మా. చూడయా, సినిమాల్లో వేషాలు కావాలంటే నాటకాల్లో మీ అనుభవం, పరిషత్తులో మీ ప్రైజులు కావయ్యా. పైసలు పైసలు కావాలి. పైసామే పరమాత్మ హే. లేకపోతే కృష్ణనగర్లో కూర్చుని అడుక్కు తినాలి, అడుక్కుని. అర్థమైందా?
ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను ఎక్కడికి రా వెళ్ళేది?
హలో హలో, ఎవరు నువ్వు? Who are you?
నేనెవరో నీకు తెలీదా? హీరోయిన్ చేస్తానని నమ్మించి గర్భవతిని చేసావు కదరా.
ఏమిటి కొడతావా?
ఇప్పుడు ఇప్పుడు నేనెవరో తెలియదంటున్నావా?
అయ్య బాబోయ్, చూడండి బాబు, ఎవరితోనే పడుకుని కడుపు చేసుకుని ఆ నింద నా మీద మీద క్యార్ క్యార్ అంటుంది.
నిన్ను నిన్నేం చేస్తానో చూడరా. ఒరేయ్, సమాధానం చెప్పరా.
ఏమిటి ఏమిటని?
ఆగరా, ఒరేయ్, ఆగు.
ఏమిటని?
గోవిందా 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 గోవిందా.
ఆర్టిస్టా?
అవును సార్.
బంగారం అంటే కుర్రాడివి, బంగారం అంటే భవిష్యత్తు ఉంది. చండాలంగా శవాన్ని మోస్తున్నావు మాకంటే తప్పదు ఇండస్ట్రీ.
మీరు మీరెవరు సార్?
ఇంకా నయం అమితాబ్ బచ్చన్ ఎవరిని అడిగావు కాదు. నా పేరు Tirupati, gateway of film industry.
అంటే
అంటే గడ్డం చక్రవర్తికి ప్రేమకు వేళాయిరా, అబ్బాస్కి ప్రేమ దేశం, శ్రీకాంత్కి పెళ్లి సందడి, నవీన్కి పెళ్లి చేయించింది నేనే.
సార్ ఒక్క నిమిషం ఈ పాడి పట్టుకోండి సార్. మీకు పాదాభివందనం చేసుకోవాలని.
నాదే ఉందయ్యా, నీ కళ్ళలో మెరుపుంది, నీ కంఠంలో మెరుపుంది, నీ చేతిలో మెరుపుంది. ఇట్రా ఒక పదివేలు నీవు కాదనుకున్నావు అనుకో, సాయంత్రం రాఘవేంద్రరావు గారి సినిమాలో వేషం కాదన్నావు అనుకో, వీటితో పాటు శ్మశానం. డిసైడ్ చేసుకో. ఏం తెలిసావు?
ఒరే బ్రోకర్ అతవా, ఆఖరికి శవయాత్రలో కూడా నీ కుక్క బుద్ధి పోనిచ్చుకోలేదు.
కుక్క కావాల్సింది బొక్క, అది శవమేంటి పెళ్ళి ఏమిటి?
అసలు సీనుగాడి చావు కారణం వీడే.
అబద్ధం. నేను వాడి పైకి తీసుకొద్దాం అనుకున్నాను, ఈలోగా వాడే పైకి వెళ్ళిపోయాడు.
సినిమా డైలాగులు చెప్పొద్దు రాయ్, వాడితో పాటు నిన్ను పై పంపించేస్తా.
వీడి పాడి ముట్టుకున్నాం పాపమే.
రాయ్,
లాగేంట్రా.
తిరుపతి, తిరుపతి చచ్చిపోయారా? మనం ఇక్కడ ఉంటే ప్రమాదం రా.
పరిగెత్తండి రా.
ఇప్పుడు ఏం చేద్దాం?
కలిసి డాన్స్ చేద్దాంరా.
జోక్స్ వద్దురా, నిజంగా ఇప్పుడు ఏం చేయాలో చెప్పరా.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఏం చెప్పను రా. అయినా ఏంట్రా మీ ఆవేశం? బ్రెయిన్స్ లేకుండా పనిచేస్తారు. ఆ తిరుపతి గారిని చంపేశారు, మన సీన్ గారు బతికొచ్చాడా?
సారీరా, సీనుగాడి శవాన్ని చూడగానే కంట్రోల్ తప్పాం.
ఏంట్రా సారీ? రేపు కోర్టు పనులు నిల్చొని సారీ సార్ అంటే జడ్జి గారు వదిలేస్తారా? చేతులారా జీవితాన్ని నాశనం చేసుకున్నారు కదరా.
నిజంగానే వాడు చచ్చుంటాడు.
వెళ్ళి చూసేస్తావా?
పదండి.
ఏం మాట్లాడుతున్నాడు చూడు, హీరో అనుకుంటావా?
మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటావా?
ఏం చెయ్యొద్దు బాబు, ఇప్పటికి చేసింది చాలు. ఎక్కడికైనా వెళ్ళి రహస్యంగా దాక్కుంటే బెటర్.
ఎవరు ఊళ్ళకి వాళ్ళు పారిపోదామా?
పోలీసులకి మీ ఊరు అడ్రస్ తెలియదు అనుకుంటారా? అరే ఒక్కడి దొరికితే అందరినీ పట్టుకుంటారా? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు?
మరి ఇప్పుడు ఏం చేయమంటావురా?
నాకు తెలిసిన ఒక కొత్త ప్లేస్ ఉంది, మిమ్మల్ని అందరినీ అక్కడ తీసుకెళ్తాను.
ఎలా రా వెళ్ళేది?
ఎలా వెళ్ళడం ఏంటి? డ్రైవర్ నేను ఒక ఏడ్చాను, నా కారులో తీసుకెళ్తాను.
ముహూర్తం బాగాలేదురా, రావుకాలం వస్తుంది.
ఏంట్రా రాహుకాలం? అటు నుంచి యమగండం తనుకొచ్చేస్తుంది. ఒరేయ్ పదండ్రా, మిమ్మల్ని రాయలసీమ రాళ్లలోనూ అడవుల్లోనూ వదులుతాను.
సరే పదండి, పరిగెత్తండి.
పదండి, ప్లీజ్.
అరే బక్కోడా, నాదో చిన్న డౌట్ రా.
నీ వల్ల అంత డౌట్లు అడుకోవా?
అది కాదురా, సినిమాలో హీరో హీరోయిన్లు కసక్కుమని ఒకరినొకరు వాటేసుకుని నలిపేసుకుంటారు చూడు, అది ఎట్ట తీస్తారా?
ఎట్టాగేంట్రా ఎదవా, కెమెరాతో తీస్తారు.
అబ్బా నేను అడిగేది అది కాదురా, నిజంగా ఒకరినొకరు వాటేసుకుంటారా అని.
వారి పెట్టదవా, అదంతా ఉత్తుతినే. ఇక్కడ హీరో ఉంటాడు రా, అల్లల్లల్లది ఒకటి హీరోయిన్ ఉంటుంది. ఇద్దరు ఇలా చేతులు చాపి ఒకళ్ళొకళ్ళు వాటేసుకున్నట్టుగా ఇలా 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 దగ్గరికి వచ్చేస్తారా అంతే. ఆ పక్కనే బొమ్మలు తీసే ఉంటారు కదా, ఆడేం చేస్తారంటరా, ఏదో ట్రిక్కులు జిమ్మిక్కులు చేసేసి ఇద్దరిని ఓ రీల్లో కలిపేసినట్టు చూపించేస్తారా అంతే.
ఓసి దిన్సిగా తరగ ఇంతేనా? నేనేదో నిజంగా ఒకరినొకరు వాటేసుకుంటారనుకున్నా.
చాచా
ఎంతైనా సినిమా బుర్ర సినిమా బుర్రేరా. బక్కోడా, నాది ఇంకో డౌట్ రా.
అడుకోవా?
సినిమాల్లో ఫైటింగ్లప్పుడు ఒకరినొకరు కత్తులతో నరుక్కుంటారు కదా, అప్పుడు రక్తం రాదంటావా?
ఓరేదవా, వాళ్ళు మళ్ళా మనుషులే, నెత్తురు ఎందుకు రాదు, వచ్చేద్ది.
మనుషులే కానీ వాళ్ళు హీరోలు కదా, రక్తం రాకూడదు కదా.
హీరోలు అయితే నెత్తురు రాకూడదంటావు
నా లెక్క ప్రకారం రాకూడదు మరి.
అంతేనంటావా?
అంతే, నిజంగా అంతే, ప్రమాణ పూర్తిగా అంతే.
నిజంగా అంతేనంటావా? ప్రమాణ పూర్తిగా అంతేనంటావా? మీ అమ్మ మీదొట్టు అంతే అంటావా?
మా అమ్మ మీద ఒట్టంతే అంతే.
మీ నాన్నమ్మ మీదొట్టు అంతే అంటావా? ఓరి బండోడా, నీ బండ శరీరాన్ని ఈ కత్తెరతో పోటు పొడుతాను రా, నెత్తురు వద్దు వస్తుంది, నీకేం కాదు, నెత్తురు రాదురా, వాటర్ వచ్చేస్తుంది, వాటరు నీ కొవ్వు కరుగుద్ది, ఒక్క పోటు నెత్తురు రాదు, నీకేం కాదు.
ఏ తగులుతుంది, ఏ రక్తం రక్తం వస్తుంది,
వస్తున్నారే ఆగర బండోడా, అయిపోయినా నా చేతులు నీకు నెత్తురు రాదనే.
కాపాడండి, అబ్బో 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 బక్కోడా.
ఏంట్రా దున్నపోతున్నట్ట?
అయ్య బాబోయ్, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, అయ్య బాబోయ్ బాబోయ్ దేవుడా.
ఏంట్రా వీళ్ళందరూ మనూరు వచ్చారు, ఇది కళా నిజమారా?
సార్, మీ ఊరి చెరువు దగ్గర మాకు యాక్సిడెంట్ జరిగింది సార్. పాపం మీ ఊరు వాళ్ళందరూ హెల్ప్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు.
హే ఏడుకుంటున్నవాడా వెంకటరమణ, గోవిందా గోవిందా, మా హీరోలను మా ఊరికి తీసుకొచ్చావా తండ్రి? నీ కొండకొచ్చి వీడికి గుండు కొట్టిస్తా తండ్రి. ఏడుకొండలవాడ, పద పద పద.
అరే ముందు విషయం డాక్టర్ చెప్తాం పద.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు,
గారు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేశం, నాగార్జున మన హాస్పిటల్కి వచ్చారండి.
సినిమాలో కనిపించట్టు యమ గ్యామర్కున్నారండి.
మేము చెప్పేది నిజమండి, కావాలంటే ఒకసారి చూడండి.
మీకు సినిమా పిచ్చి తప్ప వేరే ధ్యాసే ఉండదా?
అమ్మ తోటమ్మ గారు, మా మాట నమ్మండి.
నిజంగా సినిమా హీరోలు మన ఆసుపత్రికి వచ్చారండి. వాళ్ళకి చాలా సీరియస్ గా ఉందండి. చెప్తే నంబర్ ఏంటండి, దైవ సాక్షిగా మీరు రాకుంటే చచ్చిపోతారండి. అమ్మతో చెప్తున్నారు అమ్మగారు.
సరే పదండి. జ్యోతి, అర్జెంటుగా స్టెప్ అందుకో. Oh my God, very serious condition.
Doctor గారు, ఎలాగైనా మా వాళ్ళని కాపాడండి, మీకు దండం పెడతాను.
మీరేం కంగారు పడకండి, మేమంతా ఉన్నాగా, మీరు ధైర్యంగా ఉండండి. ఆ ఇంజక్షన్ పట్టా.
ఇదిగో బండి జ్యోతే, చిరంజీవిని చూసి సిరంజట్టుకో, బాలయ్య బాబుని చూసి భయపడమాక, నాగార్జున బాబుని చూసి నరాలు మంచిగా బిగబట్టి వెంకటేశ్వర బాబు జబ్బు మీద ఏసయ్యండి అసలు.
అరే బక్కుడా, నాదొక డౌట్ రా.
ఏంటది?
ఈ నలుగురు హీరోలు మన ఊరి మీదే ఎందుకు వెళ్తున్నారంటావు?
ఏముందిరా, ఏదో షూటింగ్ బయలుదేరి ఉంటారు, మన అదృష్టం బాగుండి మన ఊరి దగ్గర యాక్సిడెంట్ అయింది.
అయినా నలుగురు హీరోలు ఒకే సినిమాలో నటించారు కదా.
ఓరి పిచ్చెదవా బండోడా, వింది సినిమాలు చూడబేటి, వింది సినిమాలు నలుగుంటారు కదా, ఇది అలాగే.
అబ్బా,
ఏయ్, ఏంటి మీ గోల? కొంచెంసేపు నోరు మూసుకోండి.
అదిగా డాక్టర్ గారు, ఈ హీరోలు
ముందు బయటికి వెళ్ళండి. వెళ్ళండి.